అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు శుక్రవారం. ఈ శుక్రవారం రోజున లక్ష్మీదేవి మన ఇంటికి రావాలి అంటే ఏం చేయాలి అనే ఒక మంచి కథని ఈరోజు ఆలస్యం చేయకుండా వినేద్దాం. ఈ కథను విన్నవారికి అమ్మవారి అనుగ్రహంతో వారి ఇంట్లో సిరి సంపదలకు లోటు లేకుండా డబ్బు రావటం అనేది అంటే లక్ష్మీ కటాక్షం తప్పక కలుగుతుంది. లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే మనం చేయాల్సిన పని ఏంటో ఈ కథ మనం వింటే తప్పకుండా మనకు అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ కథను విందామా? ఒకరోజు రాజు మంత్రి వేషంలో రాజ్యంలో తిరుగుతూ ఉండగా ఒక బందిపోటు గుంపు వాళ్ళపై దాడి చేస్తారు. రాజు మంత్రి వాళ్లతో ప్రతిఘటిస్తూ ఉంటారు. అటువైపుగా వెళ్తున్న రుద్రసేనుడు అది చూసి తన వంతు సాయం చేయాలని సాయం చేస్తాడు. దానికి మారువేషంలో ఉన్న రాజు మెచ్చుకొని నీకు ఏం బహుమానం కోరు కావాలో కోరుకో అని రుద్రసేనుణ్ణి అడుగుతాడు. కానీ రుద్రసేనుడు తమరు ఆపదలో ఉంటే కాపాడనే కానీ ఏదో ఆశించి కాదు అని వినయంగా చెబుతాడు. దానికి రాజు ఎంతగానో సంతోషించి నీకు ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా నన్ను కోరమని చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడు రుద్రసేనుడు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా తన భార్య శాంతశీలకు చెబుతాడు రుద్రసేనుడు. జరిగిన విషయం తెలిసి విని అప్పుడు ఆమెకు ఒక విషయం గుర్తొస్తుంది. అదేంటంటే కొద్ది రోజుల క్రితం తను కట్టెలకని అడవికెళ్ళినప్పుడు అక్కడ ఒక మునీశ్వరుడు తారసపడతాడు. ఆ మునీశ్వరుడు, తల్లి, ఒక విషయం చెబుతాను, శ్రద్ధగా విను. లోకమంతా చీకటిగా ఉంది అని కూడా శుక్రవారం రోజు ఎవరి ఇంట్లోనూ దీపం లేకుండా ఉండి నీ ఇంట్లో మాత్రమే దీపం పెట్టి గుమ్మానికి అడ్డంగా కూర్చో. అప్పుడు చీకటిని భరించలేక నల్లని చీర ధరించిన ఒక ఆమె నీ ఇంట్లో నుంచి వెళ్ళటానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు నువ్వు ఆమెను అడ్డగించి బయటికి వెళ్తే లోపలికి రాకూడదు అని షరతు విధించు. అప్పుడామె నేను లోపల ఉండే ఈ వెలుగుని భరించలేకపోతున్నాను, చీకటిలోకి వెళ్ళిపోతానంటూ ఇంకొక ఆమె పట్టు పీతాంబరాలతో దగదగా మెరిసే నగలతో ఇంట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తుంది. ఆమెను కూడా అడ్డగించి లోపలికి వెళితే బయటకు వెళ్ళకూడదు అని షరతు విధించు. అప్పుడు ఆమె బయట చీకటిని భరించలేను అని లోపలికి వెళ్తానంటుంది. ఆమె ఇంట్లోకి ప్రవేశించగానే నువ్వు ఐశ్వంత ఐశ్వర్యవంతురాలివి అవుతావని ఆ మునీశ్వరుడు నాకు చెప్పాడు అని గుర్తొస్తుంది అని శాంతశీల తన భర్త అయిన రుద్రసేనుడికి చెబుతుంది. రాజు వద్దకు వెళ్ళి తాను ఎవరో చెప్పి వచ్చే శుక్రవారం రాజ్యంలో ఎవరి ఇంట్లోనూ దీపం పెట్టకుండా ఉండేలా చూడాలని కోరుతుంది. వెంటనే రాజు ఆమె కోరిక మేరకు రాజ్యంలో ఎవరు శుక్రవారం రోజు దీపం పెట్టకూడదు అని చాటింపు వేస్తాడు. రాజు చాటింపు వేశాడు అంటే రాజు ఆజ్ఞని ఎవ్వరూ మీరకూడదు కదా. కాబట్టి ఆ రోజు రాత్రి ఎవ్వరి ఇంట్లోనూ దీపం అనేది పెట్టరు. ఇదే ఒక మునీశ్వరుడు చెప్పినట్లుగానే శాంతశీల ఇంట్లో దీపం పెట్టి నల్ల చీర కట్టుకున్న ఆమెను బయటికి పంపి అలాగే దగదగా మెరుస్తూ పట్టు చీర కట్టుకున్న ఆమెను ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. ఐశ్వర్యవంతురాలవుతుంది. కానీ శుక్రవారం ఎవరూ దీపం పెట్టకుండా రాజుగారి ఆజ్ఞ వేయించినందువల్ల చాలా బాధపడుతుంది కూడా. అప్పుడు లక్ష్మీదేవిని ప్రార్థించగా లక్ష్మీదేవి ప్రసన్నరాలై ఇకపై ప్రతి శుక్రవారం సంధ్యా సమయంలో దీపం పెడతారో వారందరి ఇళ్లకు నేను వస్తాను అని వరం కూడా ప్రసాదిస్తుంది. కాబట్టి ఎవరైతే ప్రతి శుక్రవారం సంధ్యా సమయంలో తప్పకుండా దీపం వెలిగిస్తారో వారు శ్రీ మహాలక్ష్మి కటాక్షానికి పాత్రులవుతారు. కాబట్టి ఎవరు కూడా పొద్దుపోయాక అస్సలు చీకటిగా ఇల్లుని ఉంచకూడదు. కరెంటు పోయినా కూడా చిన్న దీపమైనా వెలిగించాలని ఈ కథ ద్వారా మనకు అర్థమవుతుంది కదా. ఇక వరల వరమహాలక్ష్మిని అంటే వరలక్ష్మీదేవిని కూడా మనం ప్రార్థించినప్పుడు మనకు వరాలు అనేది ఇస్తుంది. శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూతుడు ఇలా చెబుతూ ఉన్నాడు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యప్రదాయమైన వ్రతాన్ని ఒక దానిని శివుడు పార్వతీదేవికి తెలియచెప్పాడు. లోక ఉపకారానికై దానిని మీకు నేను వివరంగా వివరిస్తాను, శ్రద్ధగా వినాలి అని చెబుతాడు. పూర్వం శివుడు ఒకనాడు తన భస్మ సింహాసనంపై కూర్చుని ఉండగా ఇంద్రాది దేవతలు, దిక్పాలకులు, నారద మహర్షి సుత్తి సూత్రాలతో పరమేశ్వరుని కీర్తిస్తున్నారు. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వ సౌఖ్యములు పొంది పుత్రాలు పుత్ర పౌత్రాభివృద్ధి ధరించేటట్లుగా ఏదైనా ఒక వ్రతం ఉందా అని అడిగిందట. అందుకు ఆ త్రినేత్రుడు మిక్కిలి ఆనందించి, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీల ఉద్దేశించి వ్రతం ఒకటి ఉంది. అదే వరలక్ష్మి వ్రతం. దాని విధి విధానాలు వివరిస్తాను విను అని చెప్తాడు. శ్రావణ మాసంలో పౌర్ణమి రోజుకు ముందు వచ్చు శుక్రవారం నాడు ఈ వ్రతాన్ని చేయాలి అని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెబుతాడు. వరలక్ష్మీదేవి వ్రతం చేసినందువల్ల అద్భుతం జరిగిందని ఒక కథ కూడా వివరిస్తారు.
పూర్వం మగధ దేశమున కుండినమనే ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణం నిండా బంగారు ప్రాకారములు, బంగారు గోడలు కల ఇల్లు ఉన్నాయి. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ కూడా ఉండేది. ఆమె పతియే ప్రత్యక్ష దైవంగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పతిదేవుణ్ణి పూలతో కొలిచి ఆ తరువాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేసుకుంటూ ఉండేది. అందరితో ప్రేమగా ప్రియంగా మాట్లాడుతూ ఉండేది. గయ్యాలిగా కాకుండా ఇంత అనుకువగా ఉన్న ఆ మహాపతివ్రతను చూసి మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు ఆ మహా ఇల్లాలికి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పిందట. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్య ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజున నువ్వు నన్ను పూజించితే నీకు కోరిన వరాలన్నీ ఇస్తాను. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతీదేవి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి ప్రార్థించింది. ఓ జగజ్జనని, నీ కటాక్షంబులు కలిగితే జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతుల విద్వాంసులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలో చేసిన పూజా ఫలం వల్ల నీకు దర్శనం నీ దర్శనం నాకు కలిగింది అనగా వరలక్ష్మీదేవి సంతోషించింది. ఆ వెంటనే మెలకువ వచ్చి నాలుగు వైపులా చూసి చారుమతికి వరలక్ష్మీదేవి కనపడలేదు. అప్పుడు ఆమెకి అర్థమైంది తాను కలగన్నాను అని. వెంటనే భర్తని అత్తమామల్ని లేపి చెప్పగానే వాళ్ళు కూడా ఎంతగానో ఆనందిస్తారు. ఈ స్వప్నం చాలా మంచిది, దేవి ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఆ వ్రతాన్ని చెయ్యి అంటారు. చారుమతి తన ఇరుగు పొరుగున ఉన్న స్త్రీలను కూడా చెప్పి వాళ్ళు చారుమతితో ఎంతో ఉత్కంఠంతో శ్రావణ మాసం ఎప్పుడొస్తుందా అని ఎదురుచూశారు. వారు ఎంతో ఎదురు చూసిన పౌర్ణమి ముందు శుక్రవారం రాగానే ఈరోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజు, ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలగు స్త్రీలందరూ పూజా క్రమాలు ప్రారంభించారు. ప్రాతకాలమే లేచి తలారా స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేరారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికి ఒక మంటపం ఏర్పరిచి దాని మీద ఒక ఆసనం వేస్తారు. ఆసనం పైన కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు, మామిడాకులు అలంకరణతో కలశాన్ని ఏర్పరిచారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం కూడా చేస్తారు. చారుమతి మొదలగు స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించగా తొమ్మిది సూత్రములు గల తోరణాన్ని కుడి చేతికి కట్టుకొని వరలక్ష్మీదేవిని అనేక రకాలుగా పిండి వంటలు చేసి నైవేద్యాలు పెట్టారు. దాని తర్వాత ప్రదక్షిణలు చేస్తుండగా ఆ స్త్రీలందరికీ గల్లు గల్లుమని ఒక శబ్దం వినిపించింది. వెంటనే తమ కాళ్ళను చూసుకుంటే గజ్జెలు మొదలైన ఆభరణాలు కనిపించాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపాకటాక్షాలు కలిగాయని ఎంతగానో మురిసిపోయారు. రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగలాడే నవరత్నాలతో కూడిన కంకణములు మొదలైన ఆభరణాలు కనిపిస్తాయి. ఇక వాళ్ళ ఆనందానికి ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. మూడో ప్రదక్షిణ పూర్తిగా కానీ ఆ స్త్రీలంతా సర్వభూషణ ఆకర్షితులయ్యారు. చారుమతి మొదలైన ఆ స్త్రీల గిళ్ళన్నీ స్వర్ణమయాలయ్యాయి. వాళ్ళకి రథగజ తురగ వాహనాలు ప్రసాదింపబడ్డాయి. చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకుని పోవటానికి వారి వారి ఇళ్ల నుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు కూడా వచ్చాయి. ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించి బ్రాహ్మణోత్తమునికి గంధం, పుష్పం, అక్షంతలతో పూజించి పన్నెండు కుడుములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలములిచ్చి నమస్కరించారు. బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించారు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధువులతో తిని తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలతో ఇండ్లకు బయలుదేరారు. వారు త్రోవలో చారుమతి భాగ్యమును తమ భాగ్యంగా ముచ్చటించుకొని వెళ్ళారు. లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమవటం అంటే మాటలా? చారుమతి ఎంత అదృష్టవంతురాలు అని మురిసిపోయారు, అనుకున్నారు కూడా. చారుమతికి ప్రత్యక్షమైన విధానం తన మటుకే దాచుకొని తనకు ఒక్కతే పూజించకుండా తమ అందరికీ చెప్పి తమకి కూడా ఇంతటి సౌభాగ్యాన్ని కలిగించినందుకు చారుమతి ఎంతటి పుణ్యురాలు, ఎంత మంచి ఆమె అని ఆమె పరిచయం కలిగి ఉండి తామెంత భాగ్యవంతులు అని అందరూ కూడా సంతోషపడి మురిసిపోయారు. అప్పటి నుంచి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధనకనక వస్తు వాహనాలు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కాబట్టి ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతాన్ని చేస్తే, అలా ఎదుటివారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యములు కలిగి శుభాలు కలుగుతాయి. ఈ కథ చేసే ఈ కథను విన్నవారికి, చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యాలు సిద్ధింపబడతాయి అని పరమశివుడు చెబుతాడు. ఇలా సూత మహర్షిని శౌనకుడు మొదలగు వారితో, మునులారా విన్నారు కదా, చారుమతిటి ఎదుటివారి మంచి కూడా ఎలా కోరిందో. ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరే కోరకుండా మీకు మంచి చేస్తారు అని చెప్పారు. ఓం మహాలక్ష్మీదేవియే నమః.